జై శ్రీమన్నారాయణ. వెంకటాది సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. మన కోరుట్ల పట్టణంలో దాదాపు 1100 సంవత్సరాల కిందట స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో తేదీ 20 నుండి 22 వరకు ఆంజనేయ స్వామి, విశ్వక్షేణ, లక్ష్మీదేవి, ద్వారపాలక, విమాన వెంకటేశ్వర స్వామి రాజగోపుర ప్రతిష్టా కార్యక్రమము కలదు. 20వ తేదీ ఉదయము 9 గంటలకి విగ్రహాల ఊరేగింపుతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. 20వ తారీఖు నాడు గణపతి పూజ, కర్మణ పుణ్యాహవాచనము, రక్షాబంధనము, ఋత్విక్వరణము, యాగాశాల ప్రవేశము, ఆ నూతన విగ్రహాలకు జలాదివాస కార్యక్రమము ఉంటుంది. అదేవిధంగా సాయంకాలము మళ్ళీ తిరిగి నిత్యహోమ కార్యక్రమం ఉంటుంది. తెల్లవారి 21వ తేదీ రోజు మళ్ళీ నిత్య హవనము, క్షీరాదివాసము కార్యక్రమాలు ఉంటాయి. సాయంకాలము పుష్పాదివాసము, శయ్యాదివాస కార్యక్రమం ఉంటుంది. 22 నాడు ఉదయము 7 గంటల నుండి 8 గంటల లోపు యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమము, ఆ తర్వాత శాంతి కళ్యాణము, అన్నదాన కార్యక్రమము ఉంటుంది. కనుక భగవద్బంధువులందరూ కూడా ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.